Hi friends, welcome back to our channel AMMA CHETHI KAMMANI VANTA. ఇవాళ రెసిపీ వచ్చేసి పనసపొట్టు కర్రీ. ఈ పనసపొట్టు కర్రీ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరూ ఉండరు. కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఇది ఒక్కసారి తిని రుచి చూసారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఈ పనసపొట్టు సమ్మర్లోనే ఎక్కువగా వస్తుంది. మీరు కూడా ఓసారి ట్రై చేయండి. ఈ పనసపొట్టు కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా పనసపొట్టును శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి తీసుకోవాలి. అప్పుడు దానిలో కొద్దిగా వాటర్ని వేసి కాస్త పసుపును కూడా వేసి స్టవ్ మీద పెట్టి ఉడికించాలి. మరీ ఎక్కువగా ఉడికించనవసరం లేదండి, ఒక పొంగు వచ్చేంత వరకు సరిపోతుంది. ఇప్పుడు దీనిని చల్లారిన తర్వాత స్టైనర్లో వేసి వాటర్ అంతా సెపరేట్ అయ్యేంత వరకు ఉంచాలి. చూడండి, వాటర్ అంతా కిందకు సెపరేట్ అయింది. ఇప్పుడు దీనిలోకి పోపును ప్రిపేర్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ తీసి దీనిలో ఫైవ్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక టూ టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు, టూ టేబుల్ స్పూన్స్ జీడిపప్పు వేసి వేయించాలి. అవి సగం వేగాక కట్ చేసిన ఐదు పచ్చిమిర్చి చీలికలు, నాలుగు ఎండుమిర్చి, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, కాస్త కరివేపాకును వేసి వేయించాలి. కాస్త ఇంగువను కూడా వేయండి. ఇంగువ వేసిన వీడియో క్లిప్ అనేది మిస్ అయింది. ఇంకా దీనిలో నిమ్మకాయ సైజు అంతా చింతపండులో నుండి తీసిన రసాన్ని వేసి ఒకసారి కలపాలి. ఇప్పుడు దీనిలో పనసపొట్టును వేసి మరలా ఒకసారి కలపండి. కర్రీ రైస్లోకే కదండి, చపాతీ పుల్కాలోకి కూడా బాగుంటుంది. అలాగే రెండు రోజుల వరకు నిలవ కూడా ఉంటుంది. ఇంకా దీనిలో టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసి మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు పైన కాస్త నెయ్యిని వేసి స్టవ్ ఆఫ్ చేయండి. మనం నాన్ వెజ్ని చాలా ఎక్కువగా ఇష్టపడతాం కదా, అదేవిధంగా వెజిటేరియన్ వాళ్ళు కూడా ఈ పనసపొట్టును అంతే ఇష్టంగా ఇష్టపడతారు. మనం చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ వంటి కూరలు ఎంత ఇష్టంగా తింటామో వెజిటేరియన్ వాళ్ళు పనసపొట్టు కూరని, అరటి దూట, అరటి పువ్వు ఇటువంటి కూరల్ని వాళ్ళు బాగా ఇష్టపడతారు. కర్రీ వేడి తగ్గిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, చిన్న అల్లం ముక్క రెండింటినీ కలిపి మిక్సీ పట్టిన పేస్ట్ని వేసి మొత్తం అంతా స్ప్రెడ్ అయ్యే విధంగా కలిపి మూత పెట్టి పక్కన ఉంచాలి. పనసపొట్టు కూరలో మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చి ఆవాలు, అల్లం పేస్ట్. ఆవాలు అల్లం పేస్ట్ వేస్తేనే ఆ కూరకి అసలైన టేస్ట్ వస్తుంది. పనసపొట్టు కూరని వెంటనే తిన్నట్లయితే టేస్ట్ తెలీదు. ఒక గంట తర్వాత తిన్నట్లయితే కర్రీ బాగా మగ్గి మంచి ఫ్లేవర్తో టేస్టీగా ఉంటుంది. అంతేనండి, పనసపొట్టు కూర రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.